హలో అందరికీ good morning, welcome back to our channel naanimadhu kitchen vlogs. ఈరోజైతే మేము ఎల్లారం పోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాం. మా మొక్క అయితే దగ్గర దగ్గర మొక్కి సంవత్సరం అవుతుంది. ఇంకా పోవడానికి ఏ సంవత్సరం కాలేదు, 6 నెలలు అవుతుంది. ఇంకా పోదాం, అది పోదాం, ఇది పోదాం అనుకుంటే ఏదో ఒక అడ్డంకి వస్తూనే ఉన్నది. ఒక వారము మంచి రోజు కాకపోవడం, అమావాస్య రావడం, ఇక అట్లా అస్సలు మాకు సెట్ అవ్వడే లేదు. ఇంకెట్లయినా మంచిది, ఆదివారం సెట్ అవుతలేదు, గురువారం వెళ్దామంటే అట్లా కూడా సెట్ కాలేదు. ఇక ఫైనల్గా సెట్ అయితే అయింది ఈరోజు. ఇంకా మేము ఫస్ట్ అయితే ఓన్లీ కొన్ని కోసుకొచ్చుకొని ఇంటికానే వండుకుందాం అనుకున్నాం, జస్ట్ మొక్కులు పెట్టొద్దాం అనుకున్నాం. ఇంకా తర్వాత మా ఆయన సడన్గా లేదు అక్కడే పోయి వండుకొని తిందామని అన్నారు. ఇంకా అక్కడ వర్షమో ఏమో ఇక అదంతా ఎందుకని నేను ఇక పొద్దున్నే లేచేసిన. ఇంకా గారెల కోసం పిండి అవి నానబెట్టి పిండి మిక్సీ చేసి గారెలు చేసేసిన. ఇంకా ఆల్రెడీ అన్నం కూడా వండేసుకొని ఇక పిల్లలు రెడీ చేసి మేము కూడా రెడీ అయిపోయి ఇంకా కార్ దగ్గరికి అయితే వెళ్ళిపోయినాం. ఇంకా మా అక్క వాళ్ళు మేము అందరం అయితే వెళ్తున్నాం. మేము ఎటైనా వెళ్ళాలంటే ఇక ఫస్ట్ అయితే కార్ అయితే నీట్గా అయితే చూసుకుంటాడు. ఇంకా తర్వాత మేమైతే రెడీ అయినాం. నేనైతే సింపుల్గా శారీ కట్టుకున్నా. నాకు ఈ శారీ అంటే చాలా ఇష్టం. మా అక్కకు నాకు ఇద్దరికి సేమ్ శారీ ఉంది. మంచి బ్లౌజులు అయితే నేనే కుట్టినాయి, మంచిగా సెట్ అయినాయి. ఒకటే శారీకి ఒకటే రకంగా మంచిగా సెట్ అయినాయి. మా అక్క కూడా బాగా ఇష్టం. ఇక మా అక్క నేను ఫస్ట్ డ్రెస్ వేసుకుందామా శారీ కట్టుకుందామా అని ఫస్ట్ అయితే మొత్తం డిస్కషన్ చేసినాం. ఇంకా తర్వాత ఫైనల్గా అక్క ఈ చీర కట్టుకుందామని చెప్పేసిన. ఇక ఓకే అని మా అక్క కూడా అదే ఓకే అని చెప్పేసింది. ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. వెళ్ళే దారిలో ఇంకా విస్తార్ కట్టలు సంథింగ్ ఇంకేంటి కొబ్బరికాయ ఇంకా అవైతే తీసుకొని పోవాలి. మా అమ్మ వాళ్ళకైతే నేనైతే ఫోన్ చేసినాం. ఈ ఫోన్ చేసి అమ్మ రెడీ అయి ఉండండి మేము కూడా వస్తున్నామని చేసినాం. ఇక మా పిల్లలైతే కార్లో ఉంటే అంత పెద్ద సీటు ఉన్నా కానీ వాళ్ళకైతే వెనకనన్నా ముందరనన్నా చూసుకుంటూనే ఉండాలి, వాళ్ళు కూర్చునే అవసరమే లేదు. మేమైతే అసలు తిరుపతి వెళ్ళినప్పుడు అటు మేడారం వెళ్ళినాం. అప్పుడైతే ఎట్లా తెలుసా, వాళ్ళు అంత దూరం ప్రయాణమైనా కానీ సగానికి సగం నిల్చొనే ఉంటాయి. వీళ్ళకి ఇదేం సరదానో నాయన, మా వాళ్ళకైతే ఇంతే. ఇంకా మేమైతే దేవుడికైతే మొక్కుకున్న చీర పెడతా అని ఇంకా చీర తీసుకోవడానికైతే వెళ్తున్నాం. అసలు మేము లేటుగా రావడానికి కారణమే ఇది. ఎందుకంటే మార్నింగ్ 9 వరకు వెళ్తే షాపింగ్ మాల్స్ ఏం తీయవు, అట్లీస్ట్ చిన్న షాప్స్ కూడా ఏం తీయరు. ఇక దానికోసం అయితే కొంచెం లేటుగా వెళ్ళాల్సి అయితే వచ్చింది. ఇంకా నేనైతే చీరలతో ఒకటైతే తీసుకున్నా. ఇంకా నాకైతే మస్తు పానం అయితే కొట్టుకున్నాడు. ఇంకా షాపింగ్ తర్వాత చేయొచ్చులే అనుకుని ఇంకా బయలైతే తేరిపోయినాం. ఇంకా నేను మా పిల్లలు చూడండి ఎంత సీటు ఉన్నా కానీ వాళ్ళు కూర్చునేదే లేదు, ఇంకా అట్లనే ఉంటారు. ఇంకా మేమైతే అసలు మందమర్రి రూట్ నుంచి పోవాలి, కానీ అట్లా కాకుండా అయితే మేము అది మందమర్రి పడకుండానైతే వేరే దారి నుంచి అయితే పోయినాం. ఇంకా మేము పోయేసరికి అయితే మా అక్క వాళ్ళు అయితే రెడీగా ఉన్నారు. మా అమ్మనైతే జామకాయలు అయితే మంచిగా ఒక్కొక్కరికి అయితే ఒక్కొక్కటి అయితే ఇచ్చేసింది. ఇక జర్నీలో అయితే మంచిగా తినేసుకుంటూ పోతున్నాం. మాకు జర్నీ ఎక్కువ ఏం పట్టదు, just half an hour 40 minutes అయితే పడుతుంది. ఇంకా ఫైనల్గా అయితే మేమైతే టెంపుల్కి అయితే రీచ్ అయినాం.
ఇంక ఇప్పుడిప్పుడే మాకు అక్కడ అన్ని షాప్స్ అయితే అన్ని పెడుతున్నారు. మేము వచ్చేసరికి 9:30 ఏమో అయిపోయింది, 9:30 11 అయింది. ఇంకా మేము ఫస్ట్ అయితే టెంపుల్ దగ్గరికి వెళ్ళినాం. ఇంకా ఏంటిది మేము తీసుకొచ్చిన చీరలు, కొబ్బరికాయలు ఇంకా అవి ఏం తీసుకొని పోలేదు, జస్ట్ అట్లా చూడడానికి పోయినాం. ఇంకా తర్వాత ఇవన్నీ పట్టేసుకొని అమ్మవారికి అయితే సమర్పించడానికి అయితే వెళ్తున్నాం. చాలా బాగా అనిపించింది అక్కడ. మేమైతే రాక దగ్గర దగ్గర 3-4 ఇయర్స్ అవుతుంది. మా చిన్నోడు పుట్టినప్పటి నుంచి అయితే మేము రాలేదు. మా పెద్దోడు పుట్టినప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఫ్యామిలీతో అందరం కలిసి వచ్చినాం. మా పెద్దోడికి వెంట్రుకలు కూడా ఇక్కడ 5 కత్తెరలు అయితే ఇచ్చేసినాం. ఇంకా అప్పటి నుంచి అయితే రానేలేదు. ఇంకా మా అక్కనైతే అసలు ఫస్ట్ టైము 28 ఇయర్స్ నుంచి రానే రాలేదు. ఇదే ఫస్ట్ టైము. ఫస్ట్ రాను అని చెప్పింది, కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల. ఏం కాదులే అమ్మవారు చూసుకుంటారని చెప్పేసినాం. ఇంకా మాకు అదే ధైర్యంతోనైతే వచ్చేసింది. ఇక మేమైతే తీసుకొని పోతున్నాం కొబ్బరికాయ, బియ్యము, ఇక అట్లాగే పప్పు, అంటే అమ్మవారికి ఇట్లా పెడతారు కదా కోడి కొరకు ముట్టియడానికి, అవి బియ్యము, చీర, ఇంకొకటి పోతురాజు కాడ ఒక తువ్వాల, ఇక అవన్నీ అయితే తీసుకొని అయితే లోపలికి అయితే వెళ్తున్నాం. ఇంకా లోపలికైతే ఎంట్రీ అయితే ఓన్లీ మామూలు దర్శనానికి అయితే టికెట్ ఏం అవసరం లేదు. శారీ అట్లా పెడితే మాత్రం టికెట్ తీసుకోవాలని చెప్పారు. ఇక శారీ పెడితే 50 రూపీస్, కోడిని కోస్తే 20నో సంథింగ్ 13నో అని చెప్పారు. ఇంకా అక్కడి నుంచి అయితే టికెట్ అయితే తీసేసుకొని ఇక అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తున్నాం. ఇంకా వర్షం కొంచెం కొంచెం పడి ఉన్నది కాబట్టి కొంచెం పచ్చి పచ్చిగా ఉంది కింద. ఇక లోపలికి వెళ్ళి అయితే మంచిగా దర్శనం చేసుకున్నాం. ఇక్కడ అయితే అమ్మవారి బొట్టు అయితే అందరికీ పెట్టి ఇక మనం టికెట్ ఇచ్చిన తర్వాత ఆ చీర ఇచ్చేస్తే అమ్మవారి పైన కప్పేసి, ఇంకా తర్వాత ఓన్లీ కొన్ని పోగులు అమ్మవారికి పెట్టిన తర్వాత మళ్ళీ రిటర్న్ మనకే చీర ఇచ్చేస్తారు. ఇంకా నేను ఇలా మిస్ చేసింది ఏంటి అంటే మేము కోడి టికెట్ కూడా అక్కడే ఇచ్చేసినాం అన్నట్టు. ఇంకా అక్కడ బయటికి వెళ్ళి చూసేసరికి వాళ్ళు కోడి దగ్గర టికెట్ ఏది అని చెప్పేసరికి ఇంకా మేము లేదు అన్నాం. ఇంకా వాళ్ళకి మళ్ళీ డబుల్ డబ్బులు డబ్బులు అయితే ఇచ్చేసి కోడి అయితే కొరుకు ముట్టేసినాం. కోడి అయితే అసలు ఇట్లా పెట్టి ఇట్లా మొక్కుడుతోనే మంచిగా కొరకైతే ముట్టింది. చాలా బాగా అనిపించింది. ఒక్కొక్కసారి కొన్ని సతాయించుతాయి, అంటే కొన్ని మొక్కులు తప్పైనా మన ఏదైనా మిస్టేక్ అయినా కానీ అట్లా చేస్తూ ఉంటుంది. మేము ఒకసారి అయితే అమావాస్య రోజు అయితే అసలు పోచమ్మకి చేయొద్దు. అయితే ఒకసారి మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అత్తమ్మ వాళ్ళు మేము అందరం కలిసి అయితే చెన్నూరు పోచమ్మ దగ్గరికి అయితే వెళ్తున్నాం. ఆ రోజైతే మా అత్తమ్మ వాళ్ళకి అమావాస్య అని తెలియదు, కానీ నాకు సగం దూరం పోయినాక నాకు అమావాస్య అని గుర్తొచ్చింది.
ఇంకా ఆ రోజైతే ఎంత అంటే అసలు అమ్మవారికి రెండు కోళ్ళు అంటే మొక్కినాం. ఇక చీర అవన్నీ పట్టుకెళ్ళినాం కానీ అసలు కొరకైతే ముట్టుడే లేదు. ఎందుకు ముట్టుతలేదు, ఎన్ని మొక్కులు మొక్కినా కానీ అసలు కొరకే ముట్టట్లేదు. అమావాస్య రోజంట పోచమ్మ తల్లి దేవుళ్ళకి ఒక పొద్దు ఉంటుందంట. ఆ రోజు పోచమ్మ తల్లికి కోడిని కోసినా ఏమి కోసినా ముట్టదు అని మనకు నమ్మకం. మా నమ్మకం లేని వాళ్ళకి ముడుతుంది కావచ్చు, కానీ మాకు తెలిసి నమ్మకం ఉంచుకొని అట్లా వెళ్ళినామైతే అస్సలు కొరకు ముట్టలేదు. లాస్ట్కి అయితే ఇంకా దేవునికి ఎదిరించి ఇట్లా అంతే మామూలుగా కోసినాం కానీ కోరిక అయితే ముట్టలేదు. మీకు ఎవరికైనా నమ్మకం అనిపిస్తే మాత్రం ఏకాదశి రోజు అండ్ అమావాస్య రోజు పోచమ్మ చేయడం అయితే మానేయండి. అది చాలా వరకు మంచిది, మాకు తెలిసిన మట్టుకైతే చెప్తున్నాం. ఇంకా మీకే తెలుసా అదా ఇదా అని అనుకోకండి. నాకు తెలుసు కాబట్టి మా ఇంట్లో వాళ్ళు చెప్పారు కాబట్టి ఏదో అట్లా మీకైతే షేర్ చేసుకున్నా. ఇంకా తర్వాత అక్కడనైతే కోడిని కొట్టించినాం. ఇంకా తర్వాత మేమైతే ఆల్రెడీ అన్నం అయితే వండేసుకొని వచ్చినాం, గారెలు కూడా వేసుకున్నాం, అయిపోయింది. ఓన్లీ జస్ట్ కర్రీ అయితే వండుతున్నాం. ఇంకా మా ఆయననైతే కర్రీ కడిగిండు. నేను కర్రీని అయితే ముట్టుకోను, ఉప్పు కారం అయితే కలపను, నాకు చికెన్ నచ్చదు కాబట్టి ఇక నాకు కూడా అట్లా లేదు, జస్ట్ వంట వండుతా. ఇంకా కూరనైతే పొయ్యి మీద వేసిన. ఇంకా మేము నీళ్ళు తీసుకొచ్చుకున్నాడు మర్చిపోయినాం, క్యాన్ తెచ్చుకుని మర్చిపోయినాం. ఇంకా మా బచ్చాగాళ్ళు అయితే నీళ్ళు కావాలని వేరే వాళ్ళ దగ్గరకు అయితే తీసుకొని వచ్చిర్రు. ఇంకా మంచిగా అందరం కలిసి తినేసినాం. తినేసి రిటర్న్ వస్తా అంటే ఇక్కడ ఇంకొక అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇంకా అక్కడ కోనేరు అయితే ఉంటుంది, చిన్నగా నీళ్ళది. మేము ఫస్ట్ అయితే ఇక్కడ దర్శనం చేసుకోవాలి కానీ మాకు తెలియదు. ఇంకా అక్కడికి వెళ్ళి ఇక పోయే టైంకి అయితే దర్శనం చేసుకొని కొన్ని నీళ్ళు అయితే నెత్తి మీద చల్లుకొని రిటర్న్ అయితే రాగా మధ్యలో అయితే మా అక్క వాళ్ళ ఇల్లు ఉంటుంది, అంటే మా పెద్దమ్మ వాళ్ళ కూతురు ఇల్లు ఉంటుంది. ఇంకా వాళ్ళ మామయ్యకి ఆరోగ్యం బాగాలేదు. ఇక చాలా రోజులు ఎప్పటికి రమ్మని రమ్మని అంటది కానీ మేమైతే ఎప్పుడు వెళ్ళము. ఇంకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి కాసేపు అయితే కూర్చున్నాం, స్ప్రైట్ తాగినాం. ఇంకా వాళ్ళైతే కొత్త ఇల్లు కడుతున్నారు, ఇది పాత ఇల్లు వాళ్ళ అత్తమ్మ వాళ్ళది. ఇంకా కొత్తగా ఇల్లు కట్టుకున్నా ఇక్కడ ప్లేస్ మేము కట్టుకుంటాం, మా బావ వాళ్ళు కట్టుకుంటారని ఇక అదైతే చూపెడుతుంది. ఇక మేము కూడా అక్కడికి వెళ్ళేసి కాసేపు ఉండి ముచ్చట పెట్టి ఇంకా బాయ్ చెప్పేసి మళ్ళీ మేమైతే ఇంటికైతే రిటర్న్ అయితే అయినాం. మా అక్క వాళ్ళని అక్కడ ఇంటికాడ డ్రాప్ చేసి మంచిగా మేమైతే మంచిర్యాలకైతే మళ్ళీ అయితే వస్తున్నాం. రాగానైతే మా ఆయన మంచిగా వెదర్ అయితే బాగుండే, మా ఆయననైతే నాకు రీల్స్ కూడా తీసిండు. ఇది వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.